రాబరీ జరగకుండా కట్టడి చేసి ముద్దాయిల వద్ద నుండి రెండు గన్లను, పదిహేడు రౌండ్ల బుల్లెట్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులను అభినందించిన కాకినాడ SP G Bindu Madhav. కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కాజులూరులో దొంగతనం కేసును దర్యాప్తు చేస్తున్న క్రమంలో పోలీసులకు రెండు గన్లతో ఇద్దరు దొంగలు దొరికారని, వాళ్ళిద్దరిలో ఒకరిది కాజులూరు, మరొకరిది విశాఖపట్నం అని అన్నారు. గతంలో ఈ ముద్దాయిలకు నేర చరిత్ర ఉందని, వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై ఉన్నాయని అన్నారు. ఒకేసారి లైఫ్ సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో బ్యాంక్ లేదా ఏటీఎంను రాబరీ చేద్దామని యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేసి బీహార్లోని ముంగర్ ఏరియాకు వెళ్లి రెండు పిస్టల్స్ మరియు పదిహేడు బుల్లెట్స్ను కొనుగోలు చేశారని అన్నారు. రాబరీ జరగకుండా చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పోలీసులు ఎస్పీ అభినందించారు. ఇంకా ఎవరైనా నేరస్తులు ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని అన్నారు.
కాకినాడ రూరల్ పోలీస్ కాకినాడ ఎస్డిపిఓ గారి డైరెక్షన్స్లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లో చేసి అక్కడ కొంత బంగారం, తొమ్మిది వందల గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్లోంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే అనే డిజైర్తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను ఏడు దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లోనే. ఏలేశ్వరంలో దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ నలభై లక్షలు ఏవైతే అతను బ్యాంక్కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను రెండు కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే రెండు కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు పదిహేడు లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది. గన్ ఒక్కొక్కటి ముప్పై వేల రూపాయలకి కొన్నానని చెప్తున్నాడు అతను. అట్లానే రౌండ్ ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
సార్, ఇటీవల పిల్లల్ని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్న కేసులో ఏమైనా పురోగతి అయినా కనిపించింది సార్?
అందులో కే కదా పురోగతి. It is a clear case of
clue కానీ ఏదైనా దొరికింది సార్?
ఆయనే చంపారండి. Father killed both kids and committed suicide. అక్కడ సీన్లో ఏ రకమైన డిస్టర్బెన్స్ కానీ ఏ రకమైన ఆ, అనుమానాస్పదమైనవి ఇప్పటికైతే కనపడలేదు. దాన్ని ఇంకా విచారిస్తున్నాము. ఫర్దర్గా ఏదైనా ఉంటే మేము ఇంటిమేట్ చేస్తాం.
ఇది సార్ లక్కీ
అనువుగా ఉంటుంది. నర్సీపట్నంలో చేద్దామా, విశాఖపట్నం? అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా
ఇప్పుడు ఎక్కడ పట్టుకున్నారు సార్ మనకు?
మన గొల్లపాలెం లిమిట్స్లో వచ్చినప్పుడు పట్టుకున్నాం.
సార్, ఏమైనా ముందు సమాచారం ఏమైనా ఉంది? ముందు
మేము జనరల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరుకుతుంది.
ఈ గన్లో బీహార్కి ఏమైనా మధ్య
మీరు సందర్భం బట్టి ఛాన్స్ దొరికింది కదా అని ఇంకా ఇప్పుడే కొనుక్కొచ్చానని చెప్తున్నాడు. అది ఇంకా ఫర్దర్గా విచారిస్తాం.
సార్, మార్చి ట్వంటీ ట్వంటీ నుంచి
ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్, దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి, అదే చెప్తున్నాను, దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి we will take appropriate action. ఈ మధ్యన గ్యాంబ్లింగ్ రైడ్లు ఎక్కువైనట్టు మీకు ఎవరికి అనిపించట్లేదా? బెట్టింగ్ మీద కూడా అట్లానే జరుగుతాయి.
నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పట్టుకున్నాం సార్ కోరంగిలో.
అదిగోండి, మా సిఐ గారు వెంటనే చెప్తున్నారు, కోరంగిలో నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పట్టుకున్నామని. గ్యాంబ్లింగ్ రైడ్లు ఎక్కువ అవ్వలేదా?
బర్డ్స్ నూట పదిహేడు మంది.
చెప్పాను కదా, బీహార్ నుంచి తీసుకున్నాం. గన్స్ కంట్రీ మేడ్ అవి, local made weapons, local made weapons.